స్థానిక గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కొన్ని చోట్ల ఓటమి పాలు అవడానికి పార్టీలోని కోవర్టులే ప్రధాన కారణమని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆరోపించారు. నిజాంపేట మండలం కల్వకుంట్ల గ్రామంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్లో కోవర్టులు ఉండడం వల్ల బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుపొందారని తెలిపారు.
కులాలకు అతీతంగా పనిచేసే సోనియా గాంధీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఉంటదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. గతంలో ఎవరు కూడా ఒక రూపాయి ఇచ్చిన పాపాన బోలే మెదక్ చర్చుకు. అది ఇవన్నీ పక్కన పెడదాం. ఫ్లడ్స్ వస్తా ఉన్నాయి. గతంలో ఎన్నోసార్లు పంట నష్టం జరిగింది రైతులకు. మరి శర్మన్న కోపంతో చూస్తున్నాడు, వార్తా శర్మన్న శర్మన్నను అడుగుతున్నా, గతంలో వరదలు వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రి అన్నా మన మెదక్ కాన్స్టిట్యున్సీకి వచ్చిండా అని చెప్పి ప్రామిస్ చేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రజలకు ఏది కూడా ఎగగొట్టే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ మాటిచ్చిందంటే మాటి మాటకు రెండు వందల శాతం కట్టుబడి ఉంటది. వేరే వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మీరు రెచ్చిపోకండి. ఎందుకంటే ఉదాహరణకి గ్రామానికి పోయినా చూడండి, పది సంవత్సరాల నుంచి తాండల రోడ్లు లేకుండే ఒట్టేసి చెప్పుకుంటున్నా. మెదక్ నియోజకవర్గం ఎగ్జాంపుల్, నేను ప్రతి గ్రామంలో ప్రతి తాండలో రోడ్లు వేసినాం, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఇచ్చినాం. ఓ పెద్ద గ్రామంలో రెండు కోట్లు.